Jaganmohan రెడ్డిలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే అంత తొందరగా తన ఓటమిని ఒప్పుకోరు. పరిస్థితులు తనకు పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా ఉన్నాయని తెలిసినప్పటికీ చివరి వరకు పోరాడే తత్వం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ మొండితనంతోనే ముఖ్యమంత్రి స్థానం వరకు ఎదగగలిగారు. నిన్నటి వరకు kutami పార్టీ నాయకులు అలాగే ఒక వర్గం మీడియా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, ఆ పార్టీ ఇంకా క్లోజ్ కాబోతుంది, ఆ పార్టీలో ఎవరూ ఉండరు, విజయసాయిరెడ్డి లాంటి వారు కూడా బయటకు వచ్చేశారంటే ఇంకా త్వరలోనే జగన్మోహన్ రెడ్డి కూడా రాజకీయ సన్యాసం చేసి లండన్లో సెటిల్ అవుతారు అంటూ విపరీతంగా ప్రచారం చేశారు. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి ఈసారి 30 ఏళ్ళు అధికారంలో ఉంటాం అన్న ఒక్క స్టేట్మెంట్తో వారు గత 8 నెలలుగా చేస్తున్న ప్రచారానికి చెక్ పెట్టేశాడనే చెప్పుకోవాలి. ఈ ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డిలో మార్పును బాగా గమనించవచ్చు. ఓటమి ప్రతి ఒక్కరికి గుణపాఠాలు నేర్పుతుంది, చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి అవకాశం ఇస్తుంది. కాకపోతే ఆ అవకాశాన్ని వినియోగించుకొని ఎవరైతే తమ పొరపాట్లను దిద్దుకుంటారో వారే మళ్ళీ ఎదుగుతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అదే చేస్తున్నారు. తాను అధికారంలో ఉన్నప్పుడు చేసిన పొరపాట్లను ఓడిపోయిన మరుసటి రోజు నుంచే సరిదిద్దుకోవడం మొదలుపెట్టారు. ప్రతి అంశంలోనూ జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిలో మార్పును గమనించవచ్చు. కార్యకర్తల విషయంలో కావచ్చు, నాయకులతో వ్యవహరించే విషయంలోనూ కావచ్చు, ప్రతి అంశంలోనూ జగన్మోహన్ రెడ్డి తనను తాను సరిచేసుకుంటూ తన పార్టీని పునరుద్ధరించే పనిలో ఉన్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి తమ పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఒక రకంగా ఎన్నికల ఫలితాలు వచ్చి ysrcp ఓడిపోయిన రోజు నుంచి ప్రతి కార్యకర్త జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కోరుకుంది ఈ మార్పే. ysrcp పార్టీ స్థాపించిన రోజు నుంచి ఇప్పటి వరకు అధికారంలో ఉన్నా లేకున్నా ఎక్కువ శాతంలో కార్యకర్తలు నష్టపోయారన్నది వాస్తవం. ఆ విషయాన్ని నిన్న జగన్మోహన్ రెడ్డి తన మాటల్లో నిర్ధారించారు. 2024 ఎన్నికల ఫలితాల తర్వాత మొదట్లో అధికారంలోకి రాలేనందుకు ఆ పార్టీ కేడర్ బాధపడినప్పటికీ తర్వాత ఈసారి అధికారంలోకి రాకపోవడం కూడా ఒకంతకు మంచిది. అధినేతకు కార్యకర్తల విలువ తెలుస్తుంది, రాజకీయ పార్టీని రాజకీయ పార్టీలానే నడపాలి అని తెలుస్తుందని వారికి వారే సర్ది చెప్పుకున్నారు. అయినప్పటికీ ఓటమి తర్వాత కూడా పార్టీ అధిష్టానంలో పెద్దగా మార్పు కనిపించలేదు. కార్యకర్తల గురించి అప్పుడప్పుడు ప్రస్తావిస్తున్నప్పటికీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఎక్కడ ముందులాగే కార్యకర్తలను దూరం పెడతారో అన్న ఆందోళనలో కార్యకర్తలు ఉన్నారు. ఇలాంటి సమయంలో నిన్న jagan 2.0ను చూస్తారు, ఈసారి కార్యకర్తల కోసం పనిచేస్తే ఎలా ఉంటుందో చూపిస్తా అని చెప్పిన మాటలు కార్యకర్తల్లో ఖచ్చితంగా ఉత్సాహాన్ని పెంచాయనే చెప్పాలి. సామాన్యంగా పొరపాట్లను బహిరంగంగా ఒప్పుకోవడానికి ఎవరూ పెద్దగా ఇష్టపడరు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలను పట్టించుకోలేదు అన్న మాట వాస్తవం. ఈసారి అలా ఉండదని చెప్పడం నిజంగా ysrcp పార్టీకి ఒక మంచి పరిణామమే అని చెప్పుకోవాలి. ఇప్పటికే ysrcp శ్రేణులకు kutami పరిపాలన మూలంగా వచ్చే ఎన్నికల్లో గెలుపు మీద ఆశలు చిగురించాయి. మీడియా ఎంత కప్పిపుచ్చాలి అని చూస్తున్నప్పటికీ సామాన్య ప్రజల్లో, ముఖ్యంగా పథకాలు ఆశించి కూటమికి ఓటు వేసిన వారిలో వ్యతిరేకత ఉండటం వాస్తవం. ఇప్పుడు దీనికి తోడు జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ysrcp కార్యకర్తలకు నూతన ఉత్సాహాన్ని ఇస్తాయనే చెప్పాలి.